ేన్ పోనిగా మీరు పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు కొత్త పార్టీ పెడుతున్నట్టు ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తేందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దయచేసి నమ్మొద్దు నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలో గుంటూరు పోతున్నాను నా స్నేహితుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పిలిచిన చీఫ్ గెస్ట్కి పిలిచి పోతుంటే నాతో పాటు మా నాయకులు కార్య మా మునుగోడు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు కొందరు కూడా వస్తామని చెప్తే నాతో పాటు వస్తుండ్రు అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుందాం ఎప్పుడేమన్నాను దాన్ని మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్థం పోతున్నా అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నాను రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డి మాకు రాజశేఖర రెడ్డి గారు అనుమాన నాయకులు కొడుకు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ మాజీ ముఖ్యమంత్రి మేము పోయేది ఒక ప్రోగ్రాం మీద ఇది గుంటూరు అనగానే దానికి దీనికి లింక్ పెట్టింది అందుకని దయచేసి ఈ దుష్ప్రచారాన్ని దీన్ని ఏమంట దాన్ని రూమర్స్ని నమ్మొద్దు అని చెప్పేసి అన్లెస్ అని అంటి నా నోటి నుంచి ఏదన్నా వస్తే 나보세